విద్యార్థి సంఘాలను అణిచివేసే క్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవోను రద్దు చేయాలని కోరుతూ మంగళవారం విద్యార్థి సంఘాలు నిరసన తెలిపాయి. ఓ రిపోర్ట్. ప్రభుత్వ, ప్రైవేట్ కళాశాలల్లోకి రాజకీయ విద్యార్థి సంఘాల నాయకులకు అనుమతి లేదంటూ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవోను వ్యతిరేకిస్తున్నట్లు స్టూడెంట్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు హేమాద్రి యాదవ్ అన్నారు. విద్యార్థి సంఘాల హక్కులను కాలరాస్తూ ప్రభుత్వం విడుదల చేసిన జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ mangalagiri, తాడేపల్లి సర్వీస్ రోడ్ల గల విద్యాభవన్కు వివిధ జిల్లాల జేఏసీ నాయకులు చేరుకున్నారు. వీరంతా విద్యాశాఖ కార్యాలయంలోకి వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. రోడ్డుపై బైఠాయించి స్టూడెంట్స్ నాయకులు జీవోను వ్యతిరేకిస్తూ నినాదాలు చేపట్టారు. ఈ సందర్భంగా స్టూడెంట్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు హేమాద్రి యాదవ్, జేఏసీ ఉపాధ్యక్షులు ముక్తార్ భాషా మాట్లాడుతూ రాజకీయ విద్యార్థి సంఘాల నాయకులకు ఈ నెల 1వ తేదీ నుండి ప్రభుత్వ మరియు ప్రైవేట్ కళాశాలల్లో అనుమతి లేదంటూ కమిషనర్ జీవోని విడుదల చేసినట్లు చెప్పారు. ప్రవేశపెట్టిన జీవోలో రాజకీయ పార్టీలకు అనుమతి ఇవ్వకపోవడాన్ని స్వాగతిస్తున్నామని చెప్పారు. అయితే విద్యార్థుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లేందుకు కృషి చేస్తున్న విద్యార్థి సంఘాల నాయకులను లోనికి అనుమతి లేదంటూ జీవో ప్రవేశపెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టిన స్టూడెంట్స్ జేఏసీ నాయకులు విద్యా కమిషనర్ను కలిసి వినతిపత్రాన్ని అందించేందుకు ఆరుగురికి మాత్రమే పోలీసులు అనుమతి కల్పించడంతో కార్యాలయంలోకి వెళ్లి వినతిపత్రం అందజేశారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ఆగస్టు 1వ తారీఖున ఒక ఉత్తర్వు పాస్ చేయడం జరిగింది కమిషనర్ గారి నుంచి. విద్యార్థి సంఘాలు అవుతాయి, ప్రజా సంఘాలు అవుతాయి, మిగతా ఏ వారైనా కూడా ప్రభుత్వ పాఠశాలలో కానీ కళాశాలలో కావడానికి కూడా రాకూడదు, ఎంటర్ అవ్వద్దని చెప్పి ఒక చీకటి జీవోని విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క జీవో వల్ల విద్యార్థి సంఘాల యొక్క నైతికతను దెబ్బతీసే విధంగా, విద్యార్థి యొక్క సంఘాల యొక్క నోటికి గుడ్డ కట్టే విధంగా, మా యొక్క హక్కులు కాలు రాసే విధంగా ఈ జీవో విడుదల చేశారని చెప్పి ఈరోజు మా యొక్క ఏపీ స్టూడెంట్ జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రాష్ట్ర కమిటీ వాళ్ళందరూ కూడా ఇక్కడికి తరలి రావడం జరిగింది. కమిషనర్ గారికి మా యొక్క మొర చెప్పుకున్నామని ఇక్కడికి వచ్చాము. ఈ యొక్క ఉత్తర్వుల వల్ల అన్ని పార్టీలు కూడా మీరు ఇచ్చారు, ఏ రాజకీయ పార్టీలు రాకూడదని మేము దాన్ని స్వాగతిస్తున్నాం సార్. కానీ విద్యార్థుల యొక్క సంక్షేమం కోసం పాటుపడుతూ విద్యార్థుల యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి ఒక బ్రిడ్జ్ లాగా మేము మధ్యలో ఉండి అనేక సమస్యలు మీ దృష్టికి తీసుకొని దాని యొక్క సక్సెస్ అయ్యే దాంట్లో మా వంతు పాత్ర ఉన్నదనే విషయాన్ని మర్చిపోవద్దండి. ఈరోజు ప్రభుత్వ స్కూళ్ళల్లో విద్యార్థుల కోసం ఎన్నో సెమినార్లు, ఎన్నో ప్రతిభా అవార్డ్స్, వారి యొక్క ప్రభుత్వ స్కూల్లో విద్యార్థుల చదువు పట్ల ప్రభుత్వంతో పాటు మా విద్యార్థి సంఘాలు అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తున్నాయి. మరి మేమంతా కూడా అలాంటి కార్యక్రమాలు దూరం అవుతాం. దీనివల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేటు కార్పొరేట్ సెక్టార్ యొక్క విద్యా సంస్థలు దీన్ని అడ్డం పెట్టుకొని 1,00,000 కోట్లకు పైగా ధనార్జన ధ్యేయంగా వాళ్ళు కుట్రపడే ఆస్కారం ఉంది. ఇప్పటికే మీకు విద్యా సంస్కరణలు అనేక మార్పులు తీసుకురావాలంటే రాష్ట్ర వ్యాప్తంగా మా ఏపీ స్టూడెంట్ జేఏసీ అనేక పోరాటాలు చేస్తా ఉంది.
ఈరోజు విద్యా కమిషనర్ గారు ఒక జీవో ఇచ్చారు, 30/67/2025 A and I. ఈ జీవో ఎందుకు ఇచ్చారండి అంటే విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు ప్రభుత్వ పాఠశాలలో, కార్పొరేట్ పాఠశాలలో అనుమతి లేదు. ఏదైనా సమస్య ఉంటే ఎవరు చెప్పాలి? DO గారికి, ఆర్జీడీ గారికి చెప్పాలి అని మీరు జీవో ఇచ్చారు. అంటే ఈ రోజు ఇదే ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో వేలకు వేలు ఫీజులు దోచుకుంటారు. ఆ విషయం మీకు తెలియదా? ఈరోజు సొసైటీ పేరుతో ఇదే ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో లక్ష ఫీజులు వసూలు చేస్తారు. ఆ విషయం మీకు తెలియదా? మీకు తెలియకుండా ఉన్నారా? మేము మిమ్మల్ని ఈరోజు ఒకటే ప్రశ్నిస్తున్నాం, దాని మీద మీరు దండయాత్ర చేయండి. అంతేగాని విద్యార్థి సంఘాలు ఎక్కడ తప్పు జరిగితే దాన్ని మేము నిలదీనుకుంటే మమ్మల్ని ఈరోజు అరెస్ట్ చేస్తారు. ఎందుకు? లోపల జరిగే అక్రమాలను ఏడ బయట పెడతామని. అంటే అక్రమాలు బయట పెడతారు. ఈరోజు విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు లోపలికి అనుమతి లేదు. అయ్యా కమిషనర్ గారు, ఈరోజు మిమ్మల్ని ఎవరు హెచ్చరిస్తున్నాం, ఈ జీవోని తక్షణం మీరు రద్దు చేయకుంటే భారీ ఎత్తున ఈ మీ ఆఫీసు ముట్టడిస్తాం, మళ్ళీ మళ్ళీ ముట్టడిస్తాం. ఎందుకంటే ఈ రోజు విద్యార్థి సంఘాల వల్లనే ఎంతో మంది విద్యార్థులు బాగుపడతారు.